శ్వాసతో ఆ పరమ గురువుల యొక్క ఉనికిని మనం, పరమ గురువుల యొక్క శక్తిని మనం మహాశివరాత్రి యొక్క దివ్యమైన గడియల్లో ఆ శివ పరమాత్మ యొక్క ఉనికిని ఆ పరమ గురువుల ద్వారా మనం అందుకుందాం మాస్టర్స్. ఈ క్షణంలో ఆ హిమాలయ యోగేశ్వరుడు ఆది యోగి అయిన సాక్షాత్ శివస్వరూపమైన మహావతార్ బాబాజీ యొక్క దివ్యమైన శక్తి ప్రకంపనలను మనం ఈ క్షణంలో అందుకునేందుకు సంపూర్ణ శరణాగతి అయ్యిందా మాస్టర్స్. శరణాగతి అంటే మనల్ని మనం కోల్పోవడం కాదు మాస్టర్స్. మనల్ని మనం ఒక ఉన్నతంగా మలుచుకోగలిగే శక్తిని ఆ పరమ గురువుల ద్వారా పొందడమే శరణాగతే సద్గతి అని. ఆ శరణాగతితోనే మనలో ఉన్న అహంకారాన్ని కరిగింప చేయగలిగే శక్తిని మనం పొందగలుగుతాం మాస్టర్స్. ఒకరికి వంగి ఉండడం అన్నది శరణాగతి కాదు మాస్టర్స్. ఒదిగి ఉన్నప్పుడే ఎదగగలిగే శక్తిని మనం ఆ శరణాగతి ద్వారానే మనం పొందగలుగుతాం మాస్టర్స్. దేనినైనా స్వీకరించగలిగే, దేనినైనా పొందగలిగే స్థితిని ఆ శరణాగతి ద్వారానే మనం శక్తిగా అందుకోగలుగుతాం మాస్టర్స్. అదే స్థితిని మనం ఆ మహావతార్ బాబాజీ యొక్క శరణాగతితో అందుకుందాం మాస్టర్స్. అమరుడుగా అమరత్వపు సిద్ధిని సాధించి మనతో మనం గడిపే ఈ ధ్యాన ప్రక్రియలో ఉన్న వారందరి యొక్క ఉనికిలోనికి ఆ ఎరుకలో మహావతార్ బాబాజీ యొక్క శక్తి ప్రకంపనలను మనం పొందగలుగుతూ ఉన్నాం మాస్టర్స్. చల్లని ఆ హిమపాతం, చల్లని ఆ హిమపవనం ఆ మహావతార్ బాబాజీ యొక్క శక్తి తరంగాలుగానే మనం అనుభూతి పొందుతాం మాస్టర్స్, సంపూర్ణ శరణాగతితో. నఖశిఖ పర్యంతం మనల్ని మనం అర్పించుకోవడమే శరణాగతి. పాదాలను పట్టుకోవడం కాను కాదు మాస్టర్స్, మనల్ని మనంగా అర్పించడమే శరణాగతి. మన యొక్క స్థితిగతులను ఒక ఉన్నతంగా మలిచేదే ఆ శరణాగతి. మనలో ఉన్న అజ్ఞానపు, మూర్ఖపు, అహంకారపు ఆ భావ గతులన్నిటినీ శరణాగతితోనే శుద్ధి చేసుకోగలుగుతాం మాస్టర్స్. శరణాగతితోనే ఆ శివపరమాత్మ యొక్క, ఆ కైలాసనాథుని యొక్క, ఆ భోలా శంకరుని యొక్క, ఆ హరహర మహాదేవుని యొక్క శక్తిని మనం, శక్తి ప్రకంపనలు మనం ప్రతి క్షణం ఎరుకతో పొందగలుగుతాం మాస్టర్స్. అదే స్థితిని ఈ క్షణంలో ఆ శరణాగతిలో అందుకుంటూ ఉన్నాం. మనతో మనం, ఎరుక శ్వాసతో మనం ఏకమై.
శరణు అనగానే మనల్ని హత్తుకునే ఆ దివ్యమైన కరుణ ఆ పరమ గురువులకు ఉంది మాస్టర్స్. సంపూర్ణ శరణాగతితో ఆ గురువుల్లో ఉన్న అనంతమైన జ్ఞానాన్ని మనందరికీ పంచడానికి సిద్ధంగా ఉంటారు మాస్టర్స్. మనలోని అహంకారాన్ని తొలగించడమే, అర్పించడమే శరణాగతి. అదే స్థితిని మనం ఈ క్షణంలో అయి ఉన్నాం. మనతో మనం, ఎరుక శ్వాసతో మనం ఏకమై ఉన్నాం.
మన యొక్క ఉనికిలో, మన యొక్క భావనలో ఆ గురు స్వరూపాన్ని మనం మనంతరంలో సాక్షాత్కరించుకోగలిగినప్పుడే ఆ క్షణమే సంపూర్ణ శరణాగతిని మనం అనుభూతి పొందగలుగుతాం మాస్టర్స్. సంపూర్ణ ఆ గురు శరణాగతిని మనం అనుభూతి పొందుతూ మహాశక్తి ప్రకంపనలు మనం ఆ పరమ గురువుల ద్వారా స్వీకరిస్తూ ఉన్నాం. మనతో మనం, ఎరుక శ్వాసతో మనం ఏకమై గురు శరణాగతిని, ఆ గురు పరంపరని అంగీకరిస్తూ ఆ గురు పరంపరలో మన యొక్క శరణాగతి ప్రకంపనలను మనం విస్తరింపచేస్తూ ఆ గురు పరంపరను మనం అందుకుందాం మాస్టర్స్. ఆ గురు పరంపరలో మనలో ఉన్న ఆ గురు శక్తిని మేల్కొల్పుదాం. ఆ గురు కృపను మనం అనుభూతి పొందుదాం. మనతో మనం, ఎరుక శ్వాసతో మనం మనలో ఉన్న ఆ జ్ఞానపు భయాలు, సరికాని భావాలు, అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు ఆ గురు శరణాగతిలో తొలగిపోతాయి మాస్టర్స్. ఏ ప్రశ్నకు సమాధానం మనకి చేరాలో అదే ప్రశ్న సమాధానాన్ని మనం ఆ గురు శరణాగతితో పొందగలుగుతాం మాస్టర్స్.
అన్ని ప్రశ్నలకు మనం సమాధానాలు వెతుకుతూ ఉన్న జీవితం సరిపోదు మాస్టర్స్. మన జీవితంలో కావలసిన సమాధానమే మనం పొందుతాం మాస్టర్స్. ఆ సమాధానాన్ని పొందగలిగే స్థితిని మనం సమాధి స్థితిలో అందుకోగలుగుతాం మాస్టర్స్. అదే స్థితిని ఆ గురు శరణాగతితో స్వీకరించగలుగుతాం మాస్టర్స్. ప్రశ్నలు లేని, సమాధానాలు లేని ఆ స్థితి సమాధి స్థితి. అదే స్థితిని మనం ఆ గురు శరణాగతితో మనతో మనం గడుపుతూ ఉన్నాం. ఆఖరి ఒక్క నిమిషం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మకు మనం శరణాగతి అయినప్పుడే మనకు కావలసిన, మన జీవితంలో ఎదుర్కొంటున్న ఆ ప్రశ్నలకు మనం సమాధానం పొందగలుగుతాం మాస్టర్. గురువు లేని విద్య గుడ్డి విద్య. మనల్ని సద్గతిని ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళగలిగే శక్తి కేవలం ఆ గురువుకే ఉంది మాస్టర్స్. ఆ గురు శరణాగతితో ఆ స్థితిని మనం అందుకుంటూ ఉన్నాం. Last 30 seconds. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. నెమ్మదిగా రిలాక్స్ అవుతూ చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1.
0. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. Thank you, thank you, thank you master.